శక్తివంతమైన హెలీన్ హరికేన్ అమెరికా ఆగ్నేయ ప్రాంతంలో బీభత్సం సృష్టించింది. హెలీన్ హరికేన్ ధాటికి యాభై రెండు మంది ప్రాణాలు కోల్పోయారు. భారీ వర్షాలకు ప్రజలు నిరాశ్రయులయ్యారు. వృక్షాలు, విద్యుత్ స్తంభాలు నేలకొరగడంతో లక్షలాది ఇళ్లకు విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. ఫ్లోరిడాలోని స్టెయిన్ హాట్చీ ప్రాంతంలో నష్ట తీవ్రత ఎక్కువగా ఉంది. అనేక ఇళ్లు, వాణిజ్య సముదాయాలు దెబ్బతిన్నాయి. ఫ్లోరిడాలోని బిగ్ బెండ్ ప్రాంతంలో హెలీన్ హరికేన్ గంటకు రెండు వందల ఇరవై ఐదు కిలోమీటర్ల వేగంతో కేటగిరీ ఫోర్ తుపానుగా తీరం దాటింది. ఆ తర్వాత బలహీనపడిన హెలీన్ హరికేన్ కరోలినా టెన్నెస్సీలో కుండపోత వర్షాలకు కురిపించింది. ఫలితంగా లోతట్టు ప్రాంతాల్లోకి వరద నీరు చేరింది. కరోలినాలో కొండచర్యలు విరిగిపడడం, వరద ఉధృతి కారణంగా కొన్ని రహదారులను మూసివేశారు. ఒక ఉత్తర కరోలినాలోనే నాలుగు వందల రోడ్లను మూసివేశారు. తూర్పు టెన్నెస్సీలో ఉన్న యునికోయి కౌంటీలో ఆసుపత్రిలో రోగులను హెలికాప్టర్ సాయంతో రక్షించారు. ఉత్తర కరోలినా ప్రాంతంలో హెలిన్ తీవ్రతకు అనేక రోడ్లు దెబ్బతిన్నాయి. విద్యుత్ నిలిచిపోగా సెల్ ఫోన్ సేవలకు కూడా అంతరాయం వాటిల్లింది.